Hi, welcome to S R Media. వచ్చే ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నేనే ఓడగొడతా అంటూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాజాగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద తీన్మార్ మల్లన్న సంచలన కామెంట్స్ చేశారు. వచ్చే ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని దగ్గరుండి నేనే ఓడగొడతానని ప్రకటించారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. నా ఎమ్మెల్సీ కౌంటింగ్ రోజు కోమటిరెడ్డి విదేశాల నుండి రిటర్నింగ్ అధికారికి ఫోన్ చేసి తీన్మార్ మల్లన్న ఓడిపోయే అవకాశం ఉందా అని అడిగాడంటూ ఫైర్ అయ్యారు. గుర్తు పెట్టుకోండి, వీళ్లకు మిత్తి అసలు చక్రవడ్డీతో సహా చెల్లించి ఒక్కరిని కూడా గెలవనీయనని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వెల్లడించారు. తీన్మార్ మల్లన్న ఎప్పుడు వార్తల్లో ఉండే వ్యక్తి, ఏదో ఒక వివాదంలో తరచూ వేలు పెడుతూ ఉంటారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. కాంగ్రెస్ లో ఉంటూ ఎమ్మెల్సీగా గెలిచి ఇప్పుడు ఆ పార్టీ మంత్రిపైనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఇటువంటి విషయాలను పార్టీ హైకమాండ్ ఎప్పుడు సీరియస్ గానే తీసుకుంటుంది. మరి ఈ విషయంలో ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.